Hi everyone, welcome to Chandini's world. Hello Proddatur. మేమైతే ఇప్పుడు వచ్చేసి బీవీ థియేటర్ ఉంది కదండి, దానికి ఆపోజిట్ హోమోస్పేట్ లో ఉన్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము కేరళ ఆయుర్వేద సెంటర్ దగ్గర ఉన్నామండి. ఇది అమృత వేదం అన్నమాట. సో ఇక్కడ కేరళ ఆయుర్వేదం అనేది చేస్తారంట. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను కేరళ ఆయుర్వేదం అనేది. సో మా రిలేటివ్స్ చేయించుకోవడానికి వచ్చారు, మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. లోపలికి వెళ్ళి ఒకసారి చూసేద్దామా, వచ్చేసేయండి. ఆయుర్వేదిక్ సెంటర్ అనేది ఇలా ఉంటదండి. ఇక్కడ లేడీస్ కోసము సపరేట్ గా లేడీస్ అలాట్ చేసింటారు, జెంట్స్ కోసము జెంట్స్ అలాట్ చేసింటారు అనమాట. లోపలికి వెళ్ళి చూసేద్దామా. సో మొత్తం ఇలా అయితే ఆయుర్వేదిక్ మందులన్నీ అయితే ఇలా పెట్టేశారండి. లోపలైతే చాలా బాగుంది. మనము ఒకవేళ ఇక్కడ మనము ఇలా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేయించుకోవాలా అంటే కాల్ చేసైనా కూడా ముందే బుక్ చేసుకోవచ్చు. వాళ్ళు టైమింగ్స్, కాస్ట్ అన్ని అయితే చెప్పేస్తారనమాట. సో మెడిసిన్ లేకోకుండా మనం ఇలా ఆయుర్వేదిక్ లో వెళ్ళాలా, కీళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి చాలా మంది బాధపడుతుంటారు కదా. సో అలాంటి వాటన్నిటికీ ఇలా అయితే చేయించుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇలా సెట్టింగ్ అయితే మొత్తం ఇలా ఉంది. ట్రీట్మెంట్ కూడా చాలా బాగుందని మా రిలేటివ్స్ అయితే చెప్పారనమాట. సో అందుకని చెప్పి ఒకసారి చూసి మీతో షేర్ చేసుకుందామని అయితే నేను వచ్చేసాను. చూడండి, ఇలా సెట్టింగ్ అయితే చేసేసారనమాట. ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చూసే. ఇక్కడ వచ్చేసి కన్సల్టేషన్ అండి. సో మనం వచ్చేసి ఇలా మన ప్రాబ్లం ఏమి ఎలా అని కూడా మనం డిస్కస్ చేయొచ్చు అనమాట. వీళ్ళ రెస్పాన్స్ కూడా చాలా బాగుండిందండి. సో ఓపిక్గా మనకు రెస్పాన్సిబుల్గా చాలా మంచిగా అయితే ట్రీట్మెంట్ చేస్తున్నారనమాట. ఎలా ఉంటది అనేది ఇలా పిక్చర్స్ రూపంలో అయితే పెట్టేశారండి. సో ఇలా ఆయుర్వేదిక్ చూడండి, ఇలా మైగ్రేన్ కి, బాడీ పెయిన్స్ కానీ, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, సో లేడీస్ కి జెంట్స్ కి అంటే సపరేట్ ఉంటారండి మనకు. లేడీస్ కి జెంట్స్ చేస్తారనే ప్రాబ్లం కూడా ఏం లేదనమాట. లేడీస్ కి లేడీస్ ని ఖచ్చితంగా అలాట్ చేసి ఉంటది. మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా లేడీస్ అయితే స్పెషల్ గా మేడం కూడా ఉన్నారు, మనం ఒకసారి మాట్లాడొచ్చు మేడంతో కూడా. మనం ఇక్కడైతే మంచిగా ఉన్నింది మొత్తం అంతా. సో చూడండి, ఇలా ఆయుర్వేదిక్ లో ఇలా ఫస్ట్ టైం నేనైతే చూస్తున్నాను. అనంతపూర్లో అయితే ఎప్పుడు చూడలేదు నేను, ప్రొద్దుటూరులో ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. సో ఇలా పిక్చర్స్ వచ్చేసి మనము ఇన్స్టాగ్రాము ఇలా సోషల్ మీడియా నుంచి తీసింది కాదంటండి, వీళ్ళు రియల్ గా కస్టమర్స్ కి ఇలా చేసిన వంట. చూడండి, రియల్ గా వీళ్ళు చేసిన ట్రీట్మెంట్ ని ఇలా పిక్చర్స్ రూపంలో అయితే మనకు చూపిస్తున్నారు అనమాట. సో రియల్ గా అయితే నాకు పర్సనల్ గా అయితే నిజంగా నచ్చిందండి. ఆఫ్టర్ ట్రీట్మెంట్ ఎలా ఉందో మీతో షేర్ చేస్తాను. సో ఇలా బెడ్ అయితే సెట్ చేసింటారండి. ఇలా కాపుడం పెట్టడానికి అయితే.